హలో, హాయ్ అండి అందరికీ. నా తమ్నెల్ చూసే ఉంటారు. నా తమ్నెల్ చూసిన తర్వాతనే వీడియోను క్లిక్ చేయడం అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇలా ఇంత గ్రాఫిటీ ఉంటుంది తమ్నెల్స్కి. అండ్ యూట్యూబ్, చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఇదొక మైండ్ సెట్ అయితే ఉంటుంది. యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, Utubelo ఎలా sucess అవ్వాలి అనేది చాలా మందికి ఇదే థింకింగ్ అనేది ఉంటుంది. ఎక్కువ మెయిన్ ఇంట్లో ఉండే మహిళలకు. నేను కూడా అలాంటి థింకింగ్ దానిలో వచ్చి వీడియోస్ యూట్యూబ్ స్టార్ట్ చేసేదాన్ని. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఏదో అనుకుంటారు చుట్టుపక్కల వాళ్ళు, అరే ఏముంది వీడియో తీసి అండ్ ఫోన్లో అప్లోడ్ చేయడమే కదా అని. కానీ అది యూట్యూబ్ కష్టాలు యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకే ఉంటుందండి. చాలా అసలు యూట్యూబ్ ఒక వీడియో తీసి దాన్ని సెట్టింగ్ చేసి అప్లోడ్ చేసి అండ్ ఆ వీడియోకి తగ్గ వ్యూస్ అండ్ లైక్స్ అవి వస్తేనే ఒక యూట్యూబర్కి ఒక సక్సెస్ అనేది ఉంటుంది. చాలామంది యూట్యూబ్ ఛానల్ చేసి మధ్యలో స్టాప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా చాలా ఫస్ట్లో డిసప్పాయింట్ అయ్యేదాన్ని, మనకు వ్యూవర్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. మెయిన్ ఈ ప్రాబ్లం అయితే ఇంట్లో ఉండే మహిళలకే ఎక్కువ ఉంటుంది. నాకు కూడా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి థింకింగ్ వస్తున్నాయి అండ్ కొన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది డిమోటివేట్ అయిపోతున్నాయి. అలాంటి ఆలోచనల నుంచి వచ్చిన దాన్ని నేను కూడా. అని నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో తప్పకుండా చూడండి అండ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే నా వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి మనం అంటే ఫస్ట్ యూట్యూబ్లో మనీ వచ్చేస్తుంది, అందరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, మనం కూడా స్టార్ట్ చేయాలని అయితే స్టార్ట్ చేయకూడదు. నీకు యూట్యూబ్లో ఒక కరెక్ట్ మెంటాలిటీ, కరెక్ట్ వే, నేను యూట్యూబ్లో అది చేయగలుగుతాను, నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతాను అనే నమ్మకం ఉంటేనే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ చేయాలనే ఆలోచన నుంచి Utubelo ఎలా success అవ్వాలి ఆలోచన వరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉండే ఉంటారు. మీరు చూడొచ్చు, చాలా వీడియోస్లో చూడొచ్చు, ఇలా కుకింగ్ వీడియోస్ కానీ అండ్ వ్లాగ్స్ కానీ ఇలా వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళ మెంటాలిటీలో వాళ్ళ వీడియోస్ తీస్తూనే ఉంటారు అండ్ అప్లోడ్ చేస్తూనే ఉంటారు. కానీ ఇంట్లో ఉన్న మహిళలు మాత్రం ఇలాంటి ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆలోచనల్లో ఉంటూ ఉంటారు. మనం కూడా హౌస్లో ఉండి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఉండాలి. మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఉండాలి. మెయిన్ మహిళలకు, నాలాంటి మహిళలు ఎంతో మంది ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలనే తపన అయితే మాత్రం ఉంటుంది. వాళ్ళకే నేను ఈ వీడియో అంకితం చేస్తున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే అండ్ హస్బెండ్ని ఆఫీస్ని పంపించిపోగానే మనకు ఇంట్లో ఉండక ఏం చేయాలో కొంతమంది మహిళలకు తోచదండి. వాళ్ళకైతే నేను యూట్యూబ్ ఒక బెస్ట్ చాయిస్ అని అయితే చెప్పగలుగుతాను. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే first main short videos, short videos చేయాలి. షార్ట్ వీడియోస్ చేయడం వలన ఏంటంటే మనకు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. సబ్స్క్రైబర్స్ పెరగడం వల్ల వ్యూవర్స్ కూడా పెరుగుతారండి. సబ్స్క్రైబర్స్ పెరగడం వలన మనకు ఛానల్ అనేది చాలా గ్రోత్కి వస్తుంది అండ్ ఉంటుంది కూడా. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల మనకేందంటే ఒక ఛానల్ అనేది చాలా రీచ్కి వెళ్తుంది. కొంతమంది అవి తెలియక ఎక్కువ లాంగ్ వీడియోస్కే టైం కేటాయిస్తారు. లాంగ్ వీడియో పెట్టడం వలన మనకు వాచ్ టైం అనేది పెరుగుతుందండి. ఎందుకంటే లాంగ్ వీడియో పెట్టకూడదని అయితే నేను అంటలేదు, కానీ main first of all YouTube start చేసే వాళ్ళైతే షార్ట్ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్ వీడియోస్ తీయడం వలన మనకు ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు. సబ్స్క్రైబర్స్ రావడం వలన మనకు వ్యూవర్స్ అనేది పెరుగుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎంతో మంది "ఏముంది, వీడియోస్ తీస్తుంది కదా, ఆమెకేంది" అని అంటారు. కానీ అసలు వీడియోస్ తీసి దాంట్లో సెట్టింగ్ చేసి అప్లోడ్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అంటే ఒక చిన్న పని అని అనుకుంటారు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసి దాంట్లో సక్సెస్ అవ్వక చాలా మంది ఉన్నారు. అని అది సక్సెస్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఆ ఫీలింగ్ ఏందో. నేను కూడా అలాంటి డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మనకు హస్బెండ్ సపోర్ట్ అనేది చాలా కావాలి. నాకైతే అది చాలా ఉందండి, హస్బెండ్ సపోర్టు. హస్బెండ్ సపోర్ట్ మనం చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్తుండొచ్చు, ఎందుకు వీడియోస్ తీస్తున్నారు, ఎందుకు, నీకు అవసరమా అని అంటూ ఉంటారు. కానీ అవేవి పట్టించుకోకూడదండి మీరు. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు మెయిన్ నేను చెప్పేది ఏంటంటే అందరి మాటలు సెకండరీ, కానీ మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఏం సాధించాలనుకుంటున్నాము అనేదే మెయిన్. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్కి వస్తుందండి. అండ్ ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
షార్ట్ వీడియోస్ తీయడం వలన మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కానీ సబ్స్క్రైబర్స్ ఇప్పుడు షార్ట్ టర్మ్లో మీకు తెలుస్తుంది అనుకుండొచ్చు, 3 million viewers and 500 subscribers, దాని వలన యూస్ ఉండదండి. నేను చెప్తున్నాను కదా, దాని వలన ఎలాంటి యూజ్ ఉండదు. దాన్ని నమ్ముకొని కొందరైతే ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్స్ని అయితే కొనుక్కుంటున్నారు. అలాంటి పని మాత్రం మీరు చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే మీ ఛానల్ అనేది పోతుంది అండ్ కంప్లీట్ పోతుంది, ఛానల్ ఉండదు. మనం అనుకుంటాము మనం కొనుక్కోవచ్చు అండ్ మానిటైజేషన్ కూడా అయ్యింది, మనకేందిలే అని అనుకుండొచ్చు. కానీ దాని వల్ల అసలు ఎలాంటి 1% కూడా యూస్ఫుల్ అనేది ఉండదు. కాబట్టి మనము కంటెంట్ మెయిన్, యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కంటెంట్ బాగుండాలి. కంటెంట్ అంటే మనము చేసే content clarity and camera clarity అనేది ఉండాలి. ఇవి ఉంటేనే యూట్యూబ్లో గెయిన్ చేయొచ్చు. కానీ ఇవి క్లారిటీ, కెమెరా క్లారిటీ అనేది ఉంటే మనం యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తామండి. అండ్ ఇలా చెప్పడం వలన మనం ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే పోగొట్టుకోకూడదు. మనం చేయాలి, ఏదో ఒక వీడియో, మంచి వీడియో మాత్రం పెడుతూనే ఉండాలి, రోజు పెడుతూనే ఉండాలి. వీడియోస్ అనేది స్టాప్ చేయకూడదు. వీడియో స్టాప్ చేయడం వలన మనకు ఛానల్ అనేది ఇన్యాక్టివేట్లోకి అయిపోతుంది. ఈ ఇన్యాక్టివేట్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ వాడు ఏం చేస్తాడంటే ఇన్యాక్టివేట్లో ఉండదని యూట్యూబ్ని కొంతమందికి చూపించడం ఆపేస్తాడు, ఆటోమేటిక్గా అనేది ఆఫ్ చేసేస్తాడు. కాబట్టి యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ మెయిన్ 3 పాయింట్స్ అనేది చాలా ముఖ్యమండి. మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి short videos first preference అయితే షార్ట్ వీడియోస్కి ఇవ్వాలి. షార్ట్ వీడియోస్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనకు 1000 సబ్స్క్రైబర్స్ అనేది వచ్చేస్తుందో, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. లాంగ్ వీడియోస్ అంటే వ్లాగ్స్ చేసే వాళ్ళకి మనము యూట్యూబ్ గురించి తెలుసుకున్నది చెప్పొచ్చు. అండ్ మెయిన్ మనకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటున్న షాపింగ్స్ గురించి అలా చెప్పొచ్చు. అండ్ కుకింగ్స్, ఆల్వేస్ మహిళలకు ఎక్కువ కుకింగ్స్ మీదనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. కుకింగ్ చేసే విధానం క్లారిటీగా చూపించవచ్చు. ఇలా చూపించి మనము చెప్పే కంటెంట్ బాగుండాలి. చెప్పే కంటెంట్ మాత్రం క్లారిటీగా బాగుంటేనే ఎక్కువ వ్యూవర్స్ అండ్ లైక్స్ అనేది పెరుగుతారు. నేను 3 మంత్స్లో నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుందండి. ఈ 3 మంత్స్లో నేను నేర్చుకున్న విషయాలు అయితే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ మూడు విషయాలు మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫస్ట్ వచ్చేసి నేను చెప్పేశాను కదా. Second focus. Focus చేయడం అంటే నేను ఏదో వీడియోస్ చేసేసాను, అదే అదే పెరుగుతుందిలే అని అనుకోకూడదు. ఆ వీడియోస్ని మనము అప్లోడ్ చేసే వే, అప్లోడ్ చేసే ప్రాసెస్ అయితే సరిగ్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా చేస్తే మీ యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. Second thing వచ్చేసి ఫోకస్. ఫస్ట్ థింగ్ వచ్చేసి కంటెంట్. కంటెంట్ బాగుంటే ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సక్సెస్ అవుతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి కెమెరా క్లారిటీ. క్లారిటీ, మనము ఏ పని అయినా చేస్తున్నామంటే దానికి ఒక మంచి డిసిషన్ తోటి అండ్ క్లారిటీ తోటి ఉండాలి. ఈ మూడు థింగ్స్ కనుక మీరు నేర్చుకున్నట్లయితే, మీరు ఖచ్చితంగా పాటిస్తున్నట్లయితే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అనేది ఉంటుంది. నేను ఇలా ఇంట్లో ఉండే మహిళలకు ఏం చెప్తున్నానంటే, యూట్యూబ్ అనేది మనకు ఒక మంచి చాయిస్ అండి, మంచి చాయిస్. ఆ చాయిస్ని మనము యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకుంటే మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. నేను నా లైఫ్లో జరిగిన విషయమే చెప్తున్నాను. అండ్ ఈ త్రీ విషయాల మీద మనం ఫోకస్ చేస్తే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తామండి. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, యూట్యూబ్ అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అండ్ వీడియోస్ ఎలానో పోస్ట్ చేస్తూ అండ్ యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అనేది నేను చెప్తున్నానండి. Thank you all.